ఇంగ్లాండ్తో 5 టెస్టుల సిరీస్లో India star pacer jasprit bumrah ఎన్ని మ్యాచ్లు ఆడతాడు అనే ప్రశ్నకు కోచ్ గౌతమ్ గంభీర్ కూడా సరైన ఆన్సర్ ఇవ్వలేకపోయాడు. ఏమైనా 3 మ్యాచ్లు మాత్రమే ఆడిస్తామని, అవి ఏవి అనేవి ముందు ముందు తెలుస్తుందని చెప్పాడు. కానీ బుమ్రా లాంటి బౌలర్ని 5 మ్యాచ్లు ఆడించాలంటే ఏం చేయాలో టీమిండియా మాజీ బౌలింగ్ కోచ్ భరత్ అరుణ్ వెల్లడించాడు. బుమ్రా ఒక్క మ్యాచ్లో ఎన్ని ఓవర్లు వేస్తాడో మనం నియంత్రించలేం, కానీ ఆ మ్యాచ్లో అతను వేసే ఓవర్ల సంఖ్యను బట్టి అతను కోలుకోవడానికి అవసరమైన చోట ప్రాక్టీస్ సెషన్స్ తగ్గించాలి. ఇది జిమ్లో స్ట్రెంత్ ట్రైనింగ్ సెషన్ అయినా కావచ్చు, ఫిజియోలతో గడిపే టైం అయినా కావచ్చు అని భరత్ పేర్కొన్నాడు. బుమ్రా జట్టులో ఉంటే చాలా ఉపయోగాలు ఉంటాయని భరత్ చెప్పుకొచ్చాడు. బుమ్రా ఉత్తమ బౌలర్ మాత్రమే కాదు, అతను జట్టులో ఉండడం వల్ల ఇతర బౌలర్స్ కూడా ఉత్తమంగా రాణిస్తారు. అందుకే మిగతా బౌలర్స్ కాస్త సహకరిస్తే బుమ్రా 5 మ్యాచ్లు ఆడగలడు. బుమ్రాకు కొంత రెస్ట్ కావాలి, అలాగని పూర్తిగా కూర్చోబెట్టలేము. టీంలో అతను లేకుంటే ఇతర బౌలర్స్ వికెట్స్ తీయడానికి, రన్స్ నియంత్రించడానికి చాలా ఇబ్బంది పడతారు. ఒకవేళ వాళ్ళు అలా చేయకపోతే గంభీర్ చెప్పినట్లు బుమ్రా 3 మ్యాచ్లే ఆడతాడు. కాబట్టి అతన్ని యూజ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. బుమ్రా జట్టులో ఉంటే విలువ పెరగడంతో పాటు ఇతర బౌలర్స్ని కూడగట్టడంలో కూడా తోడ్పాటును అందిస్తాడని భరత్ చెప్పుకొచ్చాడు. అయితే పని భారాన్ని పంచుకుంటూ ఇతర బౌలర్స్ కూడా రాణిస్తే బుమ్రాను 5 టెస్టుల్లోనూ ఆడిస్తేనే మంచిదన్నాడు.